నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా యూత్ అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో ఆయన చెప్పిన విధానంగా చదువు బోధించు, సహకరించు, పోరాడనే విధంగా యూత్ అందరూ ముందుకు వెళ్ళాలని కోరుతున్నాం.
రమేష్ కూడా
అన్న చెప్పండి.
భగత్ సింగ్, బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి యువకులందరికీ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాల శుభాకాంక్షలు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో మధ్యప్రదేశ్లో పుట్టినటువంటి అంబేద్కర్, ఆయనను మనం నూట ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఇక్కడ స్మరించుకుంటున్నామంటే ఆయనకు మనకు ఎటువంటి సంబంధం అనేది యువకులు ఒకసారి ఆలోచించాల. ఆయన అంటరానితనానికి వ్యతిరేకంగా, స్త్రీ సమానత్వానికి అనుకూలంగా ఎన్నో పోరాటాలు చేసిండు. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి వేరు, అప్పుడు ఉన్నటువంటి బాధలు వేరు. దళితులకు ఈరోజు ఇక్కడ నిలబడి ఈరోజు ఈ ఉత్సవాలు జరుపుతున్నామంటే ఆయన పొందుపరిచినటువంటి రాజ్యాంగమే అనేటువంటి విషయాన్ని కూడా ఈరోజు మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఏది స్వతంత్రం రాకముందు గాంధీని, జిన్నాను, అంబేద్కర్ను లండన్ పిలుస్తారు. లండన్ పిలిస్తే సమావేశం అయిపోతుంది. వాళ్ళ కేటాయించిన గదులలో ముగ్గురు ఉంటారు. విలేకరులు వాళ్ళ ఇంటర్వ్యూ కోసం పోతారు. ఫస్ట్ గాంధీ దగ్గరికి పోతే ఆయన పది గంటలకి వండుకుంటాడు. పది గంటలకు వండుకుంటాడు. వాళ్ళ అనుచరులు పండుకున్నాడు వెళ్ళిపో అంటారు. జిన్నా దగ్గరికి పోతారు. జిన్నా కూడా పన్నెండు గంటలకు వండుకుంటాడు. అంబేద్కర్ దగ్గరికి పోతాడు రెండు గంటలకు. అంబేద్కర్ రెండు గంటలకు పుస్తకాలు చదువుతూ ఉంటాడు.